మంగళవారం యాలాల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేసిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చుతామని, మా ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యమిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, Tandur market committee chairman Palreddy, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, అక్బర్ బాబా, దారసింగ్, పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు భీంశెట్టి అనిల్ కుమార్, హాజీపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమప్ప, గాజుల మన్నన్, యాలాల ఎంపీడీఓ పుష్పలీల, ఎంపీఓ యాదయ్య, డిప్యూటీ తహసీల్దార్ కిరణ్ కుమార్, ఆర్ఐలు శివచరణ్, వేణు మరియు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
హాజీపూర్ సంతోష.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి గత పదిహేను మాసాలుగా మరి ఈ యొక్క కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ చెక్కుల విషయంలో కానీ, మరి అదేవిధంగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ త్వర త్వరగానే ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం తొందరగా మరి పంపిణీ చేయడం జరుగుతుంది. దానికి మన గౌరవ శాసనసభ్యులు వారి కృషి కూడా ఎంతగానో ఉంది. వెంబడెంబడే వీటికి తీసుకొచ్చి మరి వారంకు పదిహేను రోజులకు నెలకు ఒక ప్రోగ్రాం పెట్టి ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. మరియు అదేవిధంగా మున్ముందు కూడా మరియు రాబో రోజుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ మరి అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే ముఖ్యంగా మన యాలాల మండలంలో ఇప్పుడు గత ఆరు మాసాల నుండి ఏ ఒక్క రోడ్డు ఇంకా మనకు మిగిలిపోలేదు. కాకపోతే ఇప్పుడు ఆ వర్క్స్ స్టార్ట్ అయితే ఒక్క సంవత్సర కాలంలోనే మన యాలాల మండలం రూపురేఖలే మారిపోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటేనే, ఎందుకంటే నేను దగ్గరుండి కూడా చూసిన ఒక బిడ్డే పెళ్లి చేస్తే ఎంత కష్టం ఉంటుందో, ఆ పెళ్లి చేయడానికి ఎంతగానో సావుకారుల దగ్గర తిరగాలనో, బిడ్డ పెళ్లి పెట్టుకున్నప్పటి నుంచి అయిపోయిన దగ్గర తల్లిదండ్రులు ఏడు పైసలు ఇస్తారో వాడు పైసలు ఇస్తారని చెప్పి సావుకారుల దగ్గర తిరగడం. కొన్ని గ్రామాలు అయితే గతంలో చూసినాం, ఆడబిడ్డ పుడితే మాకు భారం అవుతుంది, నేను ఎస్టీ కుటుంబాలలో ఒడ్ల యుద్ధం చేసి కూడా చంపేసినటువంటి రోజులు చూసిన, ఎందుకంటే పెళ్లి చేయలేక ఇబ్బంది అవుతుందని చెప్పి. అలాంటి ఇబ్బంది కలగవద్దు. ఈ కళ్యాణ లక్ష్మి ద్వారా గవర్నమెంటే మనం ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు షాదీ ముబారకే కానీ కళ్యాణ లక్ష్మి కానీ మనం గౌరవ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దాన్నే గత ప్రభుత్వం బాగా డీలా చేస్తూ ఉంటే మీరు అందరూ కూడా చూసిండ్రు. మీ అందరి ఆశీర్వాదం తర్వాత గెలిచిన తర్వాత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పాను, ఎందుకంటే ఆశమాషి కదా బిడ్డల పెళ్లి మనం కళ్యాణ లక్ష్మి ఇస్తా ఉన్నాం, వాళ్ళకి అది టైం మీద ఇవ్వట్లేదు.
ఖచ్చితంగా మనం టైం మీద ఇచ్చినట్లయితే ఆ కుటుంబానికి మనం ఒక భరోసా ఇచ్చిన వాళ్ళ మొత్తం ఖచ్చితంగా ఇన్ టైంలో ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు ఎంబడి స్పందించి ఒక మన తాండూరు నియోజకవర్గంలో కాకుండా స్టేట్ లో కూడా మీరు దరఖాస్తు పెట్టుకున్న తొందరగానే వచ్చే విధంగా, ఎందుకంటే ఆర్థికంగా ఇంత ఇబ్బంది ఉన్నా కానీ ఖచ్చితంగా పేద ఇంటికి, ఎందుకంటే ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసి ఆ తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది అయ్యి అప్పుల పాలు అయింటారు కనుక ఈ లక్ష రూపాయల వాళ్ళకి ఏదో చేదోడు వాదోడుగా కొంత కుడుకునీళ్ళకు చల్లనీళ్ళు నడిచినట్ల ఆ కుటుంబాన్ని ఆదుకునే అవసరం ఉంటుందని చెప్పి ఈరోజు ఎంబడే ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.